విశాఖలో ఫిజిషియన్స్ ఆఫ్ సౌత్ జోనల్ వార్షిక సదస్సు అట్టహాసంగా ప్రారంభమైంది. నగరంలోని సింహపురం సిరిపురం జంక్షన్ వద్ద విఎంఆర్టీఏ చిల్డ్రన్ ఏరినాలో 3 రోజుల పాటు జరిగే వార్షిక సదస్సుకు తొలి రోజు విశాఖ ఎంపీ శ్రీభరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య విద్య నేడు చాలా ఖర్చుతో కూడినదిగా మారిందని, దానిని తగ్గించేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. ప్రతి పేదవానికి సైతం నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. సదస్సు ద్వారా వైద్య రంగంలో వస్తున్న మార్పులు తదితర వాటిపై చర్చించి మరిన్ని నూతన ఆవిష్కరణలు చేయాలన్నారు. కార్యక్రమంలో సదస్సు chairman, VIMS director doctor K రాంబాబుతో పాటు పలు రాష్ట్రాల నుంచి వచ్చిన ఫిజిషియన్ వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కటి ఇవ్వండి. ఏమని ఇవ్వండి. రెండు మూడు ఇవ్వండి.
Chairman of API Andhra Pradesh. He also served as the advisor of Aarogyasri Trust, Government of Andhra Pradesh. He received the Certificate of Merit as Director of Medical Education by then Chief Minister Dr. Y.S. Rajasekhar Reddy Garu. The Lifetime Achievement Awards which he received from APAPI and APMGUSA further adds to his glory. He received the Best Teachers Award from the Government of Andhra Pradesh in 2011. Sir is well known for his 350 publications in reputed journals. Sir was the member of International Advisory Board of Hutchinson's Clinical Method 24th and 25th editions. Thank you, sir, for your
అందరికీ నమస్కారం అండి. ఇవాళ Association of Physicians of India ఇవాళ సౌత్ జోన్, సౌత్ మిడ్ జోన్లో ఆర్గనైజ్ చేసి ఇక్కడ ఉన్న రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ అంటే సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలన్నీ రెండు యూనియన్ టెరిటరీ సంబంధించి డాక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. 1200 డాక్టర్స్ వచ్చారని ఇందాక రాంబాబు గారు చెప్పారు. వాళ్ళతో ఈ విద్యలో, సారీ, వైద్య విద్యలో అండ్ వైద్య రంగంలో ఉన్న సమస్యల గురించి గత 20-30 ఏళ్ళుగా అది దాంట్లో వచ్చిన కొన్ని విషయాల్లో ఎట్లా దిగజారింది, కొన్ని విషయాల్లో ఎట్లాంటి సమస్యలు వచ్చినాయి, దాన్ని మనం ఎట్లా మార్చాలి అని విశ్లేషిస్తూ మాట్లాడడం జరిగింది. అన్ని రాష్ట్రాల నుంచి మంచి డాక్టర్లు వచ్చారు కాబట్టి ఈ టాపిక్ మీద కానీ బాగా ఆలోచన జరిగితే భవిష్యత్తులో మన ఈ వైద్య రంగాన్ని మరింత మంచిగా మనం మార్చుకోగలుగుతాం అనేది నా ఆలోచన. మార్పు జరగాల్సిందే. ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఒక స్టేట్మెంట్ చెప్పాను, అది మనం దిగజారుతున్నప్పుడు ఆగితే ఒక 20 ఏళ్ళు చచ్చిపోతాము, కానీ జీవితం సుఖంగా ఉండదు. కొంత రిస్క్ తీసుకుంటే ఒక కాలు చేయో ఇప్పుడు పోవచ్చు, కానీ బాడీ హ్యాపీగా ఉంటుంది. అది ఎందుకు చెప్తున్నాను అంటే ఇవాళ మెడికల్ కాలేజ్ కాస్ట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ కాస్ట్లు కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నారు. కస్టమర్కి పాస్ ఆన్ చేస్తే కస్టమర్కి దానికి స్తోమత లేకపోవడం వల్ల ఆస్తులు అమ్ముకుని అప్పు చేసి కుటుంబంలో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా సర్వీసెస్ ఆరోగ్యశ్రీలో, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో ఇవాళ కవర్ అవడం వల్ల కొంతవరకు రిలీఫ్ వచ్చింది. కానీ అయినా సరే కొన్ని కొన్ని ఉన్నాయి. క్యాన్సర్లో ప్రత్యేకంగా ఏంటంటే పూర్తి కాస్ట్ కవర్ అయినప్పుడు బసవతారకంలో ప్రత్యక్షంగా చూస్తున్నాను, చాలామంది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీనికి ఒక చిన్న సొల్యూషన్ అనేది లేదు, చాలా కాంప్లెక్స్ ప్రాబ్లం ఉంది. దీని మీద మంచి డాక్టర్స్ బాగా విశ్లేషించి హెల్త్ పాలసీస్ బాగా మార్చి మనం హెల్త్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసుకుని హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా మనం తక్కువ కాస్ట్తో మంచి కేర్ ఎట్లా ప్రొవైడ్ చేయగలుగుతామని ఆలోచిస్తే తప్పకుండా మనం మంచి డైరెక్షన్లో వెళ్తాము. కొన్ని సమస్యలు ఉన్నా సరే దీన్ని తప్పకుండా మనం కరెక్ట్ చేసుకోగలుగుతున్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెడుతుంది. వాళ్ళ ఆయుష్మాన్ భారత్ స్టార్ట్ చేయడం వల్ల కూడా చాలామంది పేదవాళ్ళకి మనం హెల్త్ అందుబాటులో తీసుకుని రాగలుగుతున్నాము. కానీ ఇంకా చేయాల్సింది ఇంకా చాలా ఉంది. దాని మీద కొంతవరకు చెప్పగలిగాను. ఎక్కువ టైం తీసుకుంటే ఈ టాపిక్ కాన్ఫరెన్స్ టాపిక్ నుంచి డైవర్ట్ అవుతామని ఇంకా అక్కడితో ముగించాను. కానీ ఇట్లాంటి వేదికలు ఎప్పుడు వచ్చినా సరే అందరినీ ఆలోచించపరచాలి అనేది నా ఇంట్రెస్ట్. ఎందుకంటే వాళ్ళు ఆలోచించి వాళ్ళు వేరే వేరే రంగాల్లో మాట్లాడితే అది రేపు ఒక పాలసీ మార్పుకి దారి చూపిస్తుంది అనేది నా నమ్మకం.
సార్, మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఎన్ని హర్డిల్స్ దాటుకుని రావాల్సి వస్తున్న పరిస్థితి ఉంది సార్? ఎంతమంది చేతులు?
ఇప్పుడు కొంత తగ్గించారండి. ఫార్చునేట్లీ ఏంటంటే మెడికల్ కాలేజ్కి హర్డిల్స్ తగ్గించారు. కానీ ఇప్పటికీ కొన్ని నిబంధనల వల్ల ఆ నిబంధనలు మేము పాటించలేము అని చాలా మంచి వాళ్ళు ఆలోచించడం వల్ల కొందరు దొంగలు వస్తున్నారు మెడికల్ ఎడ్యుకేషన్ లోపలికి. వాళ్ళు నాకు తెలుసు, కానీ వాళ్ళ పేర్లు తీసుకుంటే కరెక్ట్ కాదు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు నేర్పించే విద్య కూడా పూర్తిగా డైల్యూట్ అయిపోయి అక్కడ చదివిన డాక్టర్లు కూడా సబ్జెక్ట్ మీద ఏమాత్రం పట్టు ఉండట్లేదు. అది పైన ఉన్న ఢిల్లీలో ఉన్న మెడికల్ కౌన్సిల్ కూడా తెలుసు. కానీ మనం దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలి? మనం వీళ్ళు దొంగలు కాబట్టి రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ చేద్దామా, లేకపోతే అసలు వీళ్ళు దొంగలు ఎందుకు వచ్చారు అని మనం కొంత పరిశీలిస్తే రూల్స్ ఇంత స్ట్రిక్ట్గా ఉండడం వల్ల ఇట్లాంటి వాళ్ళు తయారయ్యారా అనే విషయం మీద కొంత ఆలోచన జరగాలి. ఇది ఎప్పటికీ ఒక పాలిటీషియన్కి, ప్రజాప్రతినిధికి ఉండే సమస్య. ఎందుకంటే యాక్సిడెంట్లు జరిగిపోతే.